నమస్తే, welcome to Bell T V, voice of voiceless. తెలంగాణలో చంద్రబాబు మళ్ళీ చక్రం తిప్పుతారా? టీడీపీకి పూర్వ వైభవం వచ్చేలా తమ్ముళ్ళు స్కెచ్ వేస్తున్నారా? telangana tdp బలపడుతుందా అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. రాబోయే రోజుల్లో కాంగ్రెస్, బీజేపీ తోడుగా తెలుగుదేశం పార్టీ స్థానిక సంస్థలు గ్రేటర్ మున్సిపల్ ఎన్నికల్లో పోటీ చేస్తుందా? ఎన్డీఏలో భాగస్వామ్య పార్టీగా ఉన్నటువంటి తెలుగుదేశం తెలంగాణలో మళ్ళీ ఎన్నికల పోటీకి చంద్రబాబు సిగ్నల్ ఇస్తారా? అయితే చంద్రబాబు గారు ఏం చేస్తారనే విషయం పక్కన పెడితే తెలుగు తమ్ముళ్ళు మాత్రం చంద్రబాబు ap cm అయిన తర్వాత తెలంగాణలో కూడా పార్టీ కార్యక్రమాలకు ప్రోత్సాహాన్ని అందిస్తారని భావిస్తూ ఉన్నారు. ఇందులో భాగంగానే శుక్రవారం చంద్రబాబుకు ఘన స్వాగతం పలుకుతూ హైదరాబాద్లోని బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి పంజాగుట్ట, జూబ్లీహిల్స్ వరకు పసుపు తోరణాలు స్వాగతంతో ఫ్లెక్సీలతో నింపేశారు. అంతేకాదు, నాలుగోసారి సీఎం అయిన తర్వాత తొలిసారిగా నగరానికి వస్తున్న సందర్భంగా బైక్ ర్యాలీ కూడా ఏర్పాటు చేశారు టీడీపీ శ్రేణులు. telangana tdp అధ్యక్ష ఎన్నిక రాబోయేటువంటి ఎన్నికల్లో పోటీ, పార్టీని బలోపేతం చేసేందుకు చేపట్టాల్సినటువంటి వ్యూహాలపై ఆదివారం జరిగే ఆత్మీయ సమ్మేళన కార్యక్రమంలో పార్టీ నేతలు చంద్రబాబుతో చర్చిస్తారు. నాలుగోసారి ముఖ్యమంత్రి బాధ్యతలు స్వీకరించిన తర్వాత నారా chandrababu naidu సీఎం హోదాలో హైదరాబాద్కు వస్తున్నారు. ఆయన రాకను స్వాగతిస్తూ telangana తెలుగుదేశం నాయకులు టీడీపీ అధినేతకు ఘన స్వాగతం పలుకుతున్నారు. విభజన చట్ట ప్రకారం తెలుగు రాష్ట్రం కేంద్రం ఇవ్వాల్సిన నిధులు, అందించాల్సిన సహాయ సహకారాలపై చర్చించేందుకు గురువారం ఢిల్లీ వెళ్లి కేంద్రం పెద్దల్ని కలిసి తిరిగి హైదరాబాద్ చేరుకోవడంతో తెలుగు తమ్ముళ్ళు చంద్రబాబుకు భారీ బైక్ ర్యాలీ ఏర్పాటు చేశారు. బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి జూబ్లీహిల్స్లోని ఆయన నివాసం వరకు ఫ్లెక్సీలు, స్వాగత తోరణాలతో పసుపు మయం మార్చారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, ఆంధ్ర, telangana రెండు రాష్ట్రాలకు విడిపోయిన తర్వాత చంద్రబాబు రెండు రాష్ట్రాలకు విభజన చట్టం ప్రకారం జరగాల్సినటువంటి పంపకాలు, రెండు రాష్ట్రాల మధ్య ఉన్నటువంటి సమస్యల పరిష్కారంపై చొరవ చూపిస్తున్నారు. ఇందులో భాగంగానే శనివారం telangana సీఎం రేవంత్ రెడ్డితో భేటీ అవుతున్నారు. చంద్రబాబు రేవంత్ రెడ్డి భేటీ వెనుక ఆంధ్ర తెలంగాణకు చెందిన అంశాలతో పాటు పరస్పర సహకారంతో అభివృద్ధి చేసుకునేలా అజెండాను తెరపైకి తేవడంతో ఇప్పుడు telangana tdp నేతలు కూడా ఆయన నిర్ణయాన్ని, ఆలోచనను స్వాగతిస్తా ఉన్నారు. అందుకే గతంలో పొలిట్ బ్యూరో సభ్యుడిగా ఉన్నటువంటి ముద్దగాని అరవింద్ కుమార్ గౌడ్ నేతృత్వంలో చంద్రబాబుకు స్వాగత ఏర్పాట్లు చేశారు. తెలంగాణలో టీడీపీ క్యాడర్ ఇంకా బలంగానే ఉంది. చంద్రబాబుపై ఇక్కడి నాయకులు విశ్వాసంతో ఉన్నారు. అంతే, ఆయన రాకను స్వాగతిస్తూ నిజం గెలిచిందంటూ ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. గతంలో స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ కేసులో జైలుకు వెళ్ళి వచ్చిన సమయంలో అండగా నిలిచిన telangana tdp శ్రేణులు, ప్రజలు ఇప్పుడు కూడా అదే నమ్మకాన్ని, అభిమానాన్ని చూపుతున్నారు. మరి తెలంగాణలో ఎన్డీఏకి వ్యతిరేకంగా ఉన్న కాంగ్రెస్ పార్టీపై పోటీకి సిద్ధమని ప్రకటిస్తారా, లేక రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నడిపిస్తున్నటువంటి సీఎం రేవంత్ రెడ్డితో సఖ్యతగా ఉంటూ ఎన్నికలపై పునరాలోచన చేస్తారా అనేది ఇంకా సందిగ్ధంగానే ఉంది అని చెప్పొచ్చు. ఏది ఏమైనప్పటికీ తెలంగాణలో తెలుగుదేశం పార్టీ పూర్వ వైభవం తీసుకొచ్చేందుకు శ్రేణులు, ఇటు ముఖ్యమంత్రి నారా chandrababu naidu విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారనడంలో ఏమాత్రం సందేహం లేదు. అందుకే బలమైనటువంటి సామాజిక వర్గం నుంచి, ఇటు రెడ్డి సామాజిక వర్గం లేదా బీసీ సామాజిక వర్గం నుంచి ఒకరికి అధ్యక్ష పదవిని ఏర్పాటు చేసి పార్టీని బలోపేతం చేయడమే ముఖ్యమనే భావంతో ఉన్నట్టు విశ్వసనీయంగా తెలుస్తుంది. టీడీపీకి చెందినటువంటి శ్రేణులంతా బీఆర్ఎస్ పార్టీలో గతంలో చేరారు. ఆ శ్రేణులందరినీ కూడా వెనకకి తీసుకొచ్చి తమ వైపు తిప్పుకొని ఇక్కడ క్షేత్రస్థాయిలో పార్టీని బలోపేతం చేయాలనే ఆలోచన కూడా chandrababu naidu చేస్తున్నట్టు విశ్వసనీయంగా తెలుస్తుంది. మరిన్ని రోజులలో ఏ విధంగా మార్పు వస్తుంది, ఎంతవరకు సక్సెస్ అవుతారో లేదో వేచి చూద్దాం.